యాంకర్ రష్మిని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రష్మి తెలియని వారంటూ ఉండరు. జబర్దస్త్ షోతో యాంకర్గా మారి గత కొన్ని సంవత్సరాలుగా మనల్ని అలరిస్తున్న రష్మి రియల్ లైఫ్లో కూడా చాలా మంచావిడ. మూగ జీవులకి సైతం సాయం చేస్తూ ఎప్పటికప్పుడు తన పోస్టుల ద్వారా తనకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని తన ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటారు రష్మి. అయితే రీసెంట్గా రష్మి షేర్ చేసిన పోస్ట్ ఫ్యాన్స్ని కలవరపరుస్తుందనే చెప్పాలి. ఇంతకీ ఆ పోస్ట్ దేని గురించి అంటే, రష్మి సోషల్ మీడియా నుంచి కాస్త బ్రేక్ తీసుకుందాం అనుకుంటున్నారట. ఎందుకనంటే ప్రస్తుతం తన లైఫ్లో పర్సనల్గాను ప్రొఫెషనల్గాను చాలా లోగా ఫీల్ అవుతున్నానని, సోషల్ మీడియా యూజ్ చేయడం ద్వారా తన జడ్జిమెంట్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉందని, అందుకనే కాస్త బ్రేక్ తీసుకుని స్ట్రాంగ్గా తిరిగి వస్తానంటూ ఆమె చెప్పుకొచ్చారు. అలాగే మీ ప్రేమ, మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ కావాలి ఈ ఆప్షన్స్లో కూడా అంటూ ఆమె షేర్ చేసుకున్నారు. ఈ పోస్ట్ చూసిన రష్మి ఫ్యాన్స్ అంతా మీరు స్ట్రాంగ్గా తిరిగి రండి, మీకు ఎప్పుడు మా సపోర్ట్ ఉంటుంది అంటూ కామెంట్స్తో ఆమెకు ధైర్యాన్ని నింపుతున్నారు.